ఈరోజు మన రెసిపీ healthy breakfast రాగి రొట్టె. ఇది పిల్లలకు పెద్దలకు బలమైన ఆహారం. పిల్లలకు ప్రతిరోజు పాలిస్తుంటాం కదండి, వారానికి ఈ రొట్టె రెండు మూడు సార్లు పెడితే చాలు, పిల్లలు చాలా ఆరోగ్యంగా బలంగా ఉంటారు. రాగి రొట్టెకి కావలసిన పదార్థాలు, తయారీ విధానం చూద్దాం. Welcome back Lakshmi Telugu vantalu channel. ముందుగా రాగి రొట్టె కోసం ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. ఉల్లిపాయని పెద్ద సైజుగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని మనం మిక్సీ వేసుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఒక స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్. దీన్ని ఇప్పుడు మనం కచ్చాపచ్చాగా మిక్సీ వేసుకుందాం. ఇక్కడ చూపించిన విధంగా ఇలా మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కచ్చాపిచ్చాగా మిక్సీ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ చూపిస్తున్న విధంగా కచ్చాపిచ్చాగా ఇలా మిక్సీ వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల రొట్టెలో మనకి మధ్య మధ్యలో ఉల్లిపాయ ముక్కలు తగులుతూ రొట్టె రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనం పిండి కలుపుకుంటానికి వీలుగా ఒక పళ్ళెం తీసుకుని మిక్సీ వేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పేస్ట్లో ఒక కప్పు రాగిపిండి వేసుకోవాలి. ఇంట్లో తయారు చేసుకున్న రాగిపిండి అయినా పర్వాలేదు, బయటకున్న రాగిపిండి అయినా పర్వాలేదు. ముందు వాటర్ వేయకుండా ఇది బాగా కలుపుకోవాలి. ఇందులో ఇంకా మీరు తురిమిన క్యారెట్, ఆకుకూరలు, మునగాకు ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. ఇది మనం చపాతీ పిండిలా గట్టిగా కాకుండా కొంచెం మృదువుగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. ఇలా కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మృదువుగా సాఫ్ట్గా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మృదువుగా సాఫ్ట్గా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మృదువుగా సాఫ్ట్గా కలుపుకోవాలి, మరీ గట్టిగా కలుపుకోకూడదు. మూత పెట్టుకుని పది పదిహేను నిమిషాలు నాననిద్దాం. నానాక కొంచెం గట్టిపడుతుంది. చూసారు కదా, ఈ విధంగా నానింది. ఇప్పుడు కొంచెం గట్టిపడింది. దీన్ని మనం ఈ విధంగా ఉండలు చేసుకుని రొట్టెలు ఒత్తుకోవాలి. ఒక కప్పుకి మూడు రొట్టెలు అవుతాయి. చూసారు కదా, ఈ విధంగా మనం ఉండలు చేసుకోవాలి.
ఇలా తడిపిన ఒక క్లాత్ తీసుకుని కొంచెం వాటర్ తడుపుకుని, చేతికి వాటర్ కానీ ఆయిల్ కానీ తడుపుకుని ఈ విధంగా రొట్టెలు ఒత్తుకోవాలి. మరీ పలుచగా కాకుండా మరీ దలసరిగా కాకుండా సమానంగా ఒత్తుకోవాలి, లేకపోతే విరిగిపోతాయి. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుని రొట్టెను కాల్చుకోవాలి. ఈ విధంగా హై టు మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకుంటూ మనం రొట్టెను కాల్చుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనం కాల్చుకోవాలి. ఇప్పుడు రెండో వైపు మనం కాల్చుకుందాం. ఆ రొట్టె కాలేలోపు మనం ఇంకో రొట్టె వత్తుకుందాం. మళ్ళీ అదే విధంగా రొట్టెని చేసుకుందాం. మరీ పలుచగా కాకుండా మరీ దలసరిగా కాకుండా సమానంగా చేసుకోవాలి. రొట్టె రెండో వైపు కూడా కాలింది. దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. రుచికరమైన రాగి రొట్టె రెడీ అయిపోయింది. ఇది ఉత్తి తిన్నా పెరుగులో కానీ నెయ్యిలో కానీ నంచుకున్నా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇది పిల్లలకు పెద్దలకు ఎంతో హెల్దీ ఫుడ్. తప్పకుండా ట్రై చేయండి. మా వీడియో కనుక కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. కింద బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.